దిడ్ల సత్యానందం, దళిత శిబిరం ఇరవై ఎనిమిది వార్డు, మంగళగిరి.
ఏ ఊరు బాబాయ్ ఉంది? మంగళగిరి. బాబాయ్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్తున్నారు, నేను సిద్ధమా ఎన్నికలకి, ఈరోజు తెలుగుదేశం కానీ జనసేన కానీ వాళ్ళు సీట్లు పంచుకోలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్నే కోరుకుంటున్నారు అని అంటున్నారు కదా, మీరేమంటారు బాబాయ్?
మీ ఊరు కోరుకోవట్లా, ఆయన అనుకుంటున్నాడు ప్రజల ఊరు జగన్ కావాలని కోరుకోవట్లా.
ఉమ్, ఉమ్,
సిద్ధం ఎందుకంటే అన్నిటికీ సిద్ధం పడ్డాడు. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కాబట్టి పడేసే కాడ నుంచి కూల్చేసే కాడ నుంచి అన్నీ అయిపోయి జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఉమ్,
అది మేము అనుకోవడం, జైలుకు పోవడం, ఓడిపోవడం, జైలుకు పోవడం, అది ఆయన పని.
ఉమ్, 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 ఆ. అంటే ప్రతిసారి కూడా నేను బటన్ నొక్కాను సంక్షేమం చేశాను అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏం పడ్డ నొక్కలా నొక్కినవన్నీ తప్పుడు, ఆయన చెప్పే తప్పుడు, ఆయన గెలతమే తప్పుడు ప్రచారంలో గెలిచాడు, తప్పుడు వాగ్దానాలు చేశాడు, అన్నీ మర్చిపోయి జనం మీద ఉక్కుపాదం పెట్టాడు.
ఉమ్, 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 ఉమ్. అంటే ఉమ్,
ఇయా ఇవాళ ఇసుక ఉన్నాయి, ఇసుక చంద్రబాబు గారికి టైంలో తొమ్మిది వందలు వెయ్యి రూపాయలకి ఎడబోసిపోయారు.
ఉమ్, ఉమ్,
ఈయన గెలవంగానే ఏడు వేలు, ఒక టాటర్ ఏడు వేలు అంటే ఏడు టాటర్లు ఇసుక అనేది ఒక టాటర్ పెట్టాడు ఈయన.
ఉమ్,
రెండు లక్షల అరవై వేల మంది మంగళగిరిలో సున్న పని, టాపీ పని, రాడ్డు పని, రంగుల పని, మొత్తం కార్మికులు అందరికీ నోట్లో దుమ్ము కట్టాడు.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళందరూ ఓట్లు వేశారు. ఎందుకు వేశారా అంటే వాళ్ళ నాన్న ఒక టైంలో రామారావు గారి తర్వాత వాళ్ళ నాన్న ఒక రకంగా బాగా చేసుకున్నాడు అనేది జనంలో ఉంది, చేశాడు.
ఉమ్, ఉమ్.
అట్ట చేస్తాడేమోనని ఆశపడ్డారు. ఒకటి అమ్మేం కుడి చేయి ఎత్తింది, చెల్లి ఎడం చేయి ఎత్తి బైబిల్ పట్టుకున్నారు సంఖల్లో.
అదే. ఉమ్,
ఆహా, వీళ్ళు పారదనోళ్ళు కదా, ఈ పారదనే మనం కూడా పారదనం అని చెప్పేసి ఈ క్రైస్తవులు అందరూ మరీ మోసపోయారు.
ఉమ్,
వాళ్ళు మోసం చేశాడు.
ఉమ్, ఉమ్,
మాట తప్పను మడేం తిప్పను అన్నాడు, మాట తప్పాడు, మడేం కూడా తిప్పేశాడు.
ఉమ్, ఉమ్,
కారణం ఏంటంటే ఆయన గెలవంగానే మొట్టమొదట చేయాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి అయ్యాడు, ప్రజలకి ప్రభుత్వం ఏదైతే అవసరమో ఆ పని చేసి దాని మీద పైలు సంతకం పెట్టాలి.
ఉమ్, ఉమ్,
ఈయన పెడతాం వెళ్తాం గెలుస్తాం ముందు ప్రజావేదిక మీద పెట్టి పది కోట్ల ఆస్తి కూల్చేశాడు.
ఉమ్, ఉమ్.
అది ముఖ్యమంత్రి అనుభవం ఉండా, అనుభవం లేకపోతే తెలుసుకున్న ఆ పని చేయడు. నువ్వు వాడుకో.
అదే.
ఇలా అసెంబ్లీలో కట్టాడు చంద్రబాబు, నువ్వెందుకు దాంట్లో కూర్చొని సీట్లో కూర్చొని ఏసీలో నువ్వు పరిపాలన చేస్తున్నావు?
ఉమ్, ఉమ్,
మరి అది పడాయి, నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే అది కూడా పడేసి నిజంగా నువ్వు చెట్టు కింద కూర్చొని చేసుకోవాలి.
అదే.
అది లేకుండా ఇది లేకుండా అవసరమైన ఎలా ఆర్కే ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇక ఇక్కడి నుంచి తాడేపల్లి దాకా రెండేపులు పడగొట్టారు. కొట్లు కట్టుకొని అమ్ముకొని ఏదో జీవనాలు చేసుకున్నారు, కోడి కోసుకొని ఏదో ఏదో పని బతికేవాలి.
ఉమ్,
అవి మొత్తం కూల్చేశాడు. ఏం చేశాడు? డ్రైనేజ్ ఏమైనా కట్టావా?
ఉమ్, ఉమ్,
ఎందుకు కూల్చాడు అసలు? అంటే కూలత్వమే వీళ్ళ ప్రభుత్వం యొక్క లక్షణం కాబట్టి ప్రజల్లో అర్థమైపోయింది.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఇప్పుడు ఏం చెబుతున్నారంటే అవి పడడం, ఈ అయ్యరు అయ్యరు అని ఈ వాలంటీర్లు పెట్టి మోసం చేస్తున్నారు కాబట్టి జనం బయట పడతలా.
ఉమ్,
కానీ జనం అందరికీ అర్థమైపోయింది, జగన్ ఎట్లయితే గెలిచాడో అట్లా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు జనం, ఓడిస్తానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే. అంటే ఈరోజు మీ నియోజకవర్గంలో ఆర్కే గారు ఏమో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం కానీ, గంజి చిరంజీవి గారు మొన్నటి నుంచి మొన్నటి వరకు తెలుగుదేశంలో ఈరోజు వైసీపీకి వెళ్ళడం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారి పరిస్థితి ఎలా ఉంటుందంటారు? అసలు ఏం చేశారు లోకేష్ గారు ఇక్కడ?
అసలు లో లోకేష్ గారు చేసిన అభివృద్ధికి లోకేష్ గారు ఓడిపోయి ఉండా కూడా నియోజకవర్గం మొత్తాన్ని కూడా రోడ్డు లేని కాడ రోడ్లు, మనిషి చచ్చిపోతే పదివేల రూపాయల ఆర్థిక మట్టి సహాయం కానీ, అన్నా క్యాంటీన్ కానీ, ఆయన చేసిన అభివృద్ధిని ఎవరు మరవలేరండి.
ఉమ్, ఉమ్,
తిన్నావాడోడు తిన్నదాన్ని మరవలేరు. ఆర్కే ఏం చేశాడు? ఆర్కే పదేళ్ళ నాడు మంగళగిరి రావటమే మంగళగిరి పెట్టిన దరిద్రం, పోతంతో ఆ దరిద్రం వదిలిపోయింది. ఆయన షర్మిలమ్మటి పోతాడు, కాంగ్రెస్లో పోతాడు, బీజేపీలో పోతాడు, దేంట్లో పోయినా ఇక ఆయన అయిపోయింది టైం. ఇక ఆడ యాక్షన్లో సాగవు, ఇక్కడ యాక్షన్ చేశాడు కమలాక్షన్ లాగా, కానీ అది సాగవు.
అదే.
ఇప్పుడు వరద వచ్చిందండి, ఇవి పొయ్యే నీళ్ళకి గేట్లు నొక్కిచ్చి చూడండి చూడండి చంద్రబాబు గారి ఇంట్లో నీళ్ళు వచ్చినాయి అన్నాడు. మరి అవి ఎత్తే ఎత్తే తెల్లారే నీళ్ళు. ఇప్పుడు సినిమాలో యాక్షన్ చేసినట్టు చేసి చంద్రబాబు గారు రైతులకి భూములు ఎందుకు ఇచ్చారంటే పిచ్చి పట్టించారా? వాళ్ళ మీద కేసులు పెట్టిస్తావా? చంద్రబాబు గారి మీద కేసు పెడతావా? ఆ భూములు ఇచ్చిన రైతులు ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు హాయిగా ఉన్నారు, అభివృద్ధి చెందింది. ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్ ఎక్కిన దగ్గర నుంచి అల్లాడుతుంది తప్ప ఏమైనా ఉందా? పైపెచ్చి వాళ్ళని పోలీసుల చేత లాగిచ్చి కొట్టించి ఈడిపి ఎంత దుర్మార్గం అండి అసలు. మనిషి అయి పుట్టినోడు అది ఆలోచించి ఎవడైనా జగన్ ఓటేస్తారా? అడగటానికి ఆయనకు సిగ్గు లేదు, వేసేవాడికి సిగ్గు ఉండాలిగా.
అదే.
కాబట్టి జగన్కి ఏమీ లేదండి, ఆఖరి టైంలో జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
కానీ బాబాయ్ చంద్రబాబు నాయుడు ఎందుకు నమ్మాలి ఈరోజు? ఆయన జైలుకి వెళ్ళొచ్చాడు, వెన్నుపోటు పొడిచాడని ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు ఆయన మీద.
చంద్రబాబు జైలుకి వెళ్ళింది యాభై రోజులు, యాభై ఒక్క రోజు ఉన్నాడు. యాభై ఒక్క రోజుకి మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు పక్క దేశాల్లో కూడా అట్టుడికి పోయినాయి. జగన్ పద్దెనిమిది నెలలు జైల్లో ఉంటే అడిగిన వాళ్ళు ఉన్నారా? పాపం జగన్ జైల్లో ఉన్నాడే అన్నవాడు ఉన్నాడా? ఇప్పుడు ఇప్పుడు పనికి మాలిన పనులన్నీ చేసి పని నీకేదో అధికారం ఉందని ఏముండే, ఎప్పుడో కోడికత్తి కేసు ఉంది ఐదు సంవత్సరాలు, వాడికి శిక్ష వేసిన ఐదు సంవత్సరాలు సరిపోద్దిగా. నువ్వు ఎందుకు పోవు అసలు కోర్టుకి? నువ్వు కోర్టుకు పోయి నన్ను పొడిచాడనే చెప్పు, కోర్టు శిక్ష వేసిద్ది, శిక్ష అయిపోయి ఇంటికి వచ్చేవాడు. వాడిని ఎందుకు నువ్వు మురగ పెడుతున్నావు, ఎందుకు నాశనం చేస్తున్నావు? అది నీ డామే, పొడిపించుకుందా నువ్వే. అసలు అది ఎవడండి దాంట్లో ఎందుకు వస్తాడు? నువ్వు నేను పోలేదే, పంపించుకున్నావు గీపించుకున్నావు, లేదా అతనికి భిక్ష పెట్టి వదిలేయి.
అదే బాబాయ్, అంటే ఈరోజు నేను ఒంటరి వాడిని, నా కుటుంబాన్ని విడగొట్టి రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని ఆయన ఆరోపణలు చేస్తున్నారు.
ఉంటున్నాడు, ఆయనకి ఎవడున్నాడు? ఉండా బాబాయిని చావు. ఇప్పుడు ఆయనకు ఎవరున్నాడే? అక్కడ కడప జిల్లా పులివెందుల పులి ఎవరంటే వివేకానంద రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారిని చూసి కూడా ఒకటేలా, జగన్ చూసి కూడా ఒకటేలా, వివేకానంద గారిని చూసి ఆ కడప సీటు షర్మిల నాకు ఇవ్వాలన్నందుకు ఆయన సంపదాన్ని ప్లాన్ చేసి పంపించుకోడు. ఇవాళ ఎవడున్నాడు? నువ్వు నీకు దిక్కు ఒకటి లేడు. నువ్వు ఓడిపోయిన తెల్లారి విజయసాయి రెడ్డి ఒకదారిని పోతాడు, ఇంకో రెడ్డి ఉన్నాడు సలహాదారుడు, ఆ ఒకదారిని పోతాడు. ఎటోలా నిజంగానే ఏకాకివి ఉండా చెల్లెల్ని అమ్మనే ఎడంగ దోసేసినోడివి. నువ్వు జైల్లో ఉంటే రాష్ట్రం అంతా తిరిగింది కష్టపడి నీ చెల్లెలు, ఆమెకు ఎందుకు ఎమ్మెల్యే పోస్ట్ ఇవ్వలేదు? సీట్ ఇస్తే ఆమె కూడా ఒక ఎమ్మెల్యే మంత్రి అయ్యిద్దిగా.
హ్మ్.
నువ్వు దగ్గర ఎంత పచ్చిపాతం ఉంది, నువ్వు చెల్లెలకి అమ్మకి మోసం చేసినోడు కాబట్టి ప్రజలు కూడా చేసేసావు. కాబట్టి ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు, నీకు జైలు తప్పదు అంతే.
అదే. బాబాయ్ అంటే ముఖ్యంగా ఈరోజు మీ మంగళగిరి నియోజకవర్గంలో విజయసాయి రెడ్డి గారు కూడా వచ్చి పర్యటిస్తున్నారు. ఆయన చెప్తున్నాడు, లోకేష్ ఒక టూరిస్ట్ లాగా వచ్చి వెళ్ళిపోతున్నాడు, ఇక్కడ లోకల్గా గంజి చిరంజీవి ఉన్నాడు, ఆయన గెలిపించుకుందామని అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
మరి లోకల్ ఈ కమలాసన్ వచ్చినప్పుడు కూడా చిరంజీవి స్థానికుడేగా, ఆయన స్థానికుడు కాదుగా. ఇప్పుడు ఆర్కే ఎక్కడోడండి, ఆయన పెద్ద కానీ పొన్నూరు నియోజకవర్గం, గుంటూరుడు. ఆయన ఎందుకు గెలిపించారు జనం? స్థానిక చిరంజీవి స్థానికుడేగా. అప్పుడు జనానికి ఆయన స్థానికుడు అని తెలియదా? లేకపోతే ఇలా విజయసాయి రెడ్డి కొత్తగా జనాన్ని తీసుకొచ్చి నేర్పుతాడా? ఆడు జగన్ తర్వాత దొంగ రెండో కూడా ఆయనే. విజయసాయి రెడ్డి మాట ఎవడు నమ్ముతాడండి? విజయసాయి రెడ్డి మాట ఎవడు నమ్మడు. అసలు వైసీపీ కార్యకర్త దగ్గర నుంచి మంత్రి ఎవడు నమ్మడు. ఎవడు మన ఏమంట ఏదో అంటున్నాడు అంట, ఎవడు ఆ మంత్రి. ఇప్పుడు అంబేద్కర్ బొమ్మ, అంబేద్కర్ విద్యేశ విద్యా చదువు పేరు మార్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్య విదేశీ విద్య చదువు అని పెట్టావు. నువ్వు ఎంత తోడివి? అంబేద్కర్లో నువ్వు తూగినడువా? నువ్వు ఇంకోటి పెట్టుకో, నీ పేరు పెట్టుకో, మీ అయ్య పేరు పెట్టుకో, మీ తాత పేరు పెట్టుకో, ఎవడు దాన్ని పెట్టుకో. అంబేద్కర్ పేరు పెట్టింది తీసేటానికి నీకేమో హక్కు ఉంది. ఇవాళ ఎవడన్నా విజయవాడలో స్థలం ఉందండి, విజయవాడ మొత్తం మీద కంత గ్రౌండ్ అదే సర్కారు చేసుకొని ఏదన్నా పెట్టుకోవడానికి. ఎవడన్నా విజయవాడోడు వచ్చి అయ్యా మాకు అంబేద్కర్ బొమ్మ కట్టమని అడిగాడా? కర్నూలుడు వైజాగ్వాడు వచ్చి అయ్యా మూడు రాజధానులు పెట్టాడు అడిగాడా? వీడికి అన్నీ ఒళ్ళు బలిసిన పనులు చేసుకుంటూ వచ్చాడు తప్ప ఏంది అక్కడ ఆయన ముప్పై ఎకరం పాతిక ఎకరం ఇచ్చి అంబేద్కర్ బొమ్మ నూట ఇరవై ఐదు అడుగుల బొమ్మ, అంబేద్కర్ సుత్తివనం, అంబేద్కర్ పార్కు, అంబేద్కర్ భవనం మొత్తానికి సరిపోనిచ్చాడు. ఇంకో పక్కన జగజ్జీవనరావు గారికి పది ఎకరాల భూమిలో ఆయన బొమ్మ ఆయన కూడా ఇదే టైప్లో ఏర్పాటు చేసి శంకుస్థాపన చేశాడు. బౌద్ధులను తీసుకొచ్చి శంకుస్థాపన చేశాడు. ఆ బొమ్మను ఎందుకు ఆపేసి నువ్వు ఏడేవుడు పెట్టమన్నాడు నిన్ను? అంటే బొమ్మ పెడితే పోద్దా? నువ్వు చేసిన పాపాన్ని బొమ్మ పెడితే పోద్దా? దండ ఎత్తే పోద్దా? లేకపోతే జనాన్ని అందరినీ రేపు ఏమి ఇవ్వకుండా ఆపేస్తారు రెండు రెండు అని తరలిసుకొచ్చి రోడ్డు మీద చంపేస్తే పోద్దా? నీ మీటికి ఇంక ఇష్టపడి వచ్చేవాడు ఒక్కడు లేడు కదండి. ఒత్తిడి చేసి ఒత్తిడి చేసి అధికారులు చేయని, వాలంటీర్లు చేయని, ఒత్తిడి చేసి ఎక్కించుకొచ్చి నీకు నీ ఎండలో చంపుతున్నారు తప్ప ఇష్ట వాళ్ళు కూడా మీటింగ్ మొదలేసేటప్పుడు గోడలు దూకి వెళ్ళిపోతున్నారు, పోలీసులు బసలాన్ని నుంచో పెడుతున్నారు.
అదే.
ఇవాళ పరిస్థితి చూడండి, ఇవాళ పరిస్థితి ఎట్టుందో. నువ్వు మీటింగ్ పోవాలంటే చెట్లు నరికేస్తున్నావు. గత ప్రభుత్వం చెట్లు పెట్టింది, ఆ చెట్లు నువ్వు నరుగుతున్నావు, ఆ చెట్లు నరుగుతున్నావు, రోడ్లు గుంటలు పోవడం లేకపోతే చేతకాట్ల. ఏ రోడ్డు అన్న ఒక్క రోడ్డు శుభ్రంగా ఉందన్న రోడ్డు చూడండి ఆంధ్రప్రదేశ్లో.
అదే.
కాబట్టి జగన్ పరిపాలన చేత కాదు, తెలీదు, అడిగి తెలుసుకొని చేసే విధానం ఆయన చేతకాక చేతకాని వాళ్ళనే పెట్టుకున్నాడు ఆయన దగ్గర సెక్రటరీగా, సలహాదారులు.
హ్మ్. అదే. అంటే గెలుస్తానని సవాళ్ళు చేశాడు కదా మరి ఇప్పటి వరకు కూడా.
ఓడిపోయే ముందు అదే ఆయన గుర్తు. ముందు ఎగిరేవాడు మూలన పడతానంటూ ఈయన ఎగిరి గెలిచాడు, గెలిపించారు జనం. ఇప్పుడు ఎట్ట గెలుతావు గెలు, ఏం లేదు గెలుతాం జైలుకే. ఆయన గెలిచేది జైలు తప్పదు. అక్రమంగా అరెస్ట్ చేసి చంద్రబాబును యాభై ఒక్క రోజు ఉంచినోడు నువ్వు ఎన్ని రోజులు ఉండాలో ఇక లెక్కేసుకోవటం ఆయన.